సమ్ టైమ్స్ దేవుడు మనల్ని లోయలో తీసుకెళ్తాడు. ఎందుకంటే నీ పాఠాలు మనకి లోయల్లోనే నేర్పించాలి. లోయలోకి వెళ్ళినప్పుడు దేవుని మీద సనక్కండి, లోయలోకి వెళ్ళినా దేవుని స్తుతించండి. యోబు భక్తుడు లోయలోకి వెళ్ళాడు. ఎప్పుడు లోయలోకి వెళ్ళాడండి? లోయ అంటే ఆ చచ్చిన స్థితి, ప్రాంతం ఉన్నవన్నీ పోగొట్టిన సమయము. తన బిడ్డలు కోల్పోయాడు, కలిగిన ఆస్తంతా కోల్పోయాడు, అన్నీ కోల్పోయాడు. ఏం చేశాడు? బూడిదేసుకున్నాడు, పైవటి వస్త్రాన్ని చింపుకున్నాడు, దేవుని సన్నిధిలోకి వెళ్ళి పురస్కరణ చేశాడంట. సాష్టాంగ నమస్కారం చేసి సాగిలపడి దేవుణ్ణి ఆరాధించాడంట. కంప్లైంట్ చేయలే, నాకెందుకు ఇది జరిగింది అని దేవుని ప్రశ్నించలే. ఇది నా జీవితంలో ఎందుకు ఇది చేసావు ఈ క్వశ్చన్లు కాదు. దేవా ఏదేమైనా నిన్ను ఆరాధిస్తా, ఏదేమైనా ఆయన ఉన్నాడు, నా రాజు ఉన్నాడు, ఏదేమైనా నా పరమ తండ్రి ఉన్నాడు, నన్ను పిలుచుకున్న దేవుడు ఉన్నాడు. చేయి విడిచిపెట్టడు. విశ్వాసం.